ఫస్ట్ ఒక సేరు వడ్లు తీసుకున్నా. ఈ వడ్లు మొత్తం సేరు ఉంటాయి అంటే వన్ కేజీ ఉంటాయి. తీసుకుని ఒక బకెట్లో ఉన్న వాటర్లో మొత్తం మిక్స్ చేయాలి. వాటర్లో ఇట్లా మొత్తం నైట్ మొత్తం ట్వెల్వ్ అవర్స్ మొత్తం అలా నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత డే టూ అవి నానబెట్టిన వడ్ల గింజలు మొత్తం బయటికి తీసి వాటర్ ఉంటే వాటర్ మొత్తం బయటకు పోయే వరకు తీసేయాలి. నేను ఒక జల్లెడ ఉంది, ఆ జల్లెడ మీద మొత్తం వేసుకుంటున్నా. ఆ వడ్లు మొత్తం నానిన వడ్లు మొత్తం ఆ జల్లెడలో వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత వడ్లను మొత్తం బకెట్ల నుంచి తీసుకుని మొత్తం జల్లెడలో పెట్టిన. కింద దాంట్లో వడ్లకున్న వాటర్ మొత్తం కిందికి దిగిపోయింది. నెక్స్ట్ ఈ గోనె సంచి ఉంటుంది కదా, ఆ గోనె సంచిని మొత్తం వాటర్లో బాగా తడపాలి. బాగా తడిపిన తర్వాత మనకు ఇందాక జల్లెడలో వేసుకున్నాం కదా, ఆ జల్లెడకు మొత్తం నిండగా కప్పాలి. నిండగా మొత్తం గట్టిగా కలిపి ఒక ట్వెల్వ్ అవర్స్ మొత్తం అలాగనే ఒక ఒక చోటు పెట్టాలి. ఈ వడ్లను మొత్తం ఒక ప్లేస్లో పెట్టి మొత్తం ఈవినింగ్ మార్నింగ్ ఒకసారి వాటర్ పోయాలి. అది తట్టుకోర ఉంటుంది కదా, అది ఒట్టిగా ఎండకుండా చూసుకోవాలి. నేను ఒక ఖాళీగా ఉన్న ట్రే తీసుకున్నాను. ఆ ట్రేలో మొత్తం నల్ల మట్టి తీసుకొచ్చి ఆ మట్టి మొత్తం ఇట్లా పరుస్తున్నాను. నల్ల మట్టి కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి. పచ్చి పచ్చిగా ఉంటేనే కింద కొంచెం మొలక రావడానికి ఈజీగా ఉంటుంది. మనం వడ్లు ఇంతకుముందు గోనె సంచిలో కట్టి పెట్టాం కదా ఇంతకు ఇంతకు ముందు రోజు, అవి మొత్తం చిన్న చిన్నగా మొలక వచ్చినాయి. ఆ వడ్ల మూతులన్నీ పగిలి చిన్నగా మొలకొచ్చినాయి. ఈ మొలకొచ్చిన వడ్లను మొత్తం మనం ఇప్పుడు ఆ ట్రేలో వేసుకోవాలి. నేను దాదాపు ఒక వన్ కేజీ వన్ కేజీ అంటే ఒక సేరు వడ్లు పోసిన పోసి మొత్తం ఇప్పుడు ఆ ట్రేలో మొత్తం పోయాలి. ఆ ట్రేలో నల్లమట్టి కనిపించకుండా మొత్తం వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ పద్ధతిని. ఈ విధంగా చేయడం నాకు ఫస్ట్ టైం. నా మొలక వస్తాయో రావో అని చెప్పేసి అనిపిస్తుంది. ఏమో ఫస్ట్ అయితే ట్రై చేద్దాం, వస్తేనో సరే, లేకుంటే ఇంకోసారి మళ్ళీ వచ్చే వరకు ట్రై చేసుడే. అలా మొత్తం కింద వడ్లు పోసిన తర్వాత వడ్ల పైన మొత్తం మళ్ళీ నల్ల మట్టి మొత్తం పోయాలి. ఆ నల్ల మట్టి ఒక లేయర్ వరకు ఒక హాఫ్ ఇంచ్ వరకు మొత్తం ఆ మట్టి వేసుకొని మొత్తం ఆ మట్టిని మంచిగా క్లీన్గా అనేసుకోవాలి. అనేసుకున్న తర్వాత ఆ మట్టిలో ఏమైనా రాళ్ళు రాళ్ళు ఉంటే రాళ్ళు మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఆ కవర్ మొత్తం ట్రే చుట్టుముట్టు మొత్తం చుట్టేయాలి. చుట్టేసిన తర్వాత మనం మార్నింగ్ ఒకసారి వాటర్ పోయాలి, ఈవినింగ్ ఒకసారి వాటర్ పోయాలి. అలాగే మొత్తం మొలకొచ్చేంత వరకు పెద్దగా అయ్యేంత వరకు వాటర్ పోస్తూనే ఉండాలి. నాలుగవ రోజు అసలు మొలకలేం రాలేదు. నేను వాటర్ పోస్తున్నా మార్నింగ్. ఇలా ఒక వాటర్ బాటిల్ తీసుకొని మొత్తం మెత్తగా తడిసే వరకు వాటర్ మొత్తం నింపాలి. అలా నింపిన తర్వాత డే ఫైవ్ చూద్దాం, ఈ రోజు కూడా మొలకొచ్చినారో అలా చూద్దాం. ఆ చిన్న చిన్నగా వచ్చినాయి. ఆ వచ్చినాయి గాయస్, నా పొలంలో మొలకలు వచ్చాయి నా చిన్న ట్రేలో.
అసలు నేను రావనుకున్నా, మొలకలు అయితే బాగానే వస్తున్నాయి. ఒక్కొక్క తొన్నం పెద్దగా వచ్చినా, ఒక్కొక్క తొన్నం చిన్నగా వచ్చినాయి. చాలా బాగా వచ్చింది. ఇలా ట్రేలో మొలకలు చూసాక అప్పుడు ధైర్యం వచ్చింది, ఇక వస్తుందని చెప్పేసి ఫుల్గా. నైన్త్ డే రోజు చూసాను మళ్ళీ. చూడండి పెద్దగా అయింది, చాలా పెద్దగా అయింది అసలు. వావ్, మొత్తం గ్రీనరీ వచ్చింది, పచ్చ ఆకుపచ్చ రంగులో ఉంది వరి నారు. చాలా బాగా అనిపించింది. అవి చూస్తుంటే నాకు చాలా మంచిగా తృప్తిగా అనిపిస్తుంది అసలు. అరే నేను వేసి నేను వేసిన నారు ఇంత మంచిగా వచ్చిందని చెప్పేసి. ఇక ఈ నారు రెడీ అయిపోయింది కోళ్ళకు తినిపించడానికి. చాలా మంచిగా ఇష్టంగా తింటాయి కోళ్ళు. పన్నెండవ రోజు మొత్తం వాటర్ పోసిన, మొత్తం మన టూ లీటర్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ మొత్తం పోయాలి వాటర్. నేను మార్నింగ్ ఈవినింగ్ డైలీ పోస్తుంటే అందుకే ఇంత మంచిగా వచ్చింది. ఈ వాటర్ ఆ బాటిల్ మొత్తం అయిపోయే వరకు మొత్తం పోయాలి. అది ఎంత పదునుగా ఉంటే అంత మంచిగా వస్తుంది నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను పదమూడవ రోజు మొత్తం తీసి కోళ్ళకు వేసాను. కోళ్ళు చూడండి ఎంత మంచిగా తింటున్నాయో. కోళ్ళు వీటిని తినడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. కోటికి కోళ్ళకి సమృద్ధిగా విటమిన్స్ అన్ని పోషకాలు చాలా బాగుంటాయి.
కోళ్లకు గింజలతో పాటుగా ఇలా నెలలో రెండు సార్లు ఇలా వరినారు పెడితే కూడా చాలా సమృద్ధిగా పోషకాలు, విటమిన్స్ అంది కోళ్ళలో కాళ్ళపట్లు కానీ విటమిన్స్ లోపాలు అనేటివి రావు. వాటితో పాటు మన తోటకూర, పాలకూర ఇట్లా ఆకుకూరగాయలు ఉంటాయి కదా ఇంట్లో వేస్టేజ్ ఇంట్లో కోసినప్పుడు అవి తీసుకొచ్చి కూడా మన ఫామ్లో వేస్తే కోళ్ళు చాలా బాగా తింటాయి. మన ఇంట్లో ఉల్లిగడ్డలు అవల్ల కోస్తాం కదా, అవి కూడా తీసుకొచ్చి వేయాలి. చూడండి వరినారుని ఎంత మంచిగా తింటున్నాయో. ఇలా తినడం వల్ల వాటికి మంచిగా ఉంటుంది. ఫెదర్ ఫేకింగ్ అనేది కూడా ఉండదు కోళ్ళ లోపల. ఓకే గాయస్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్.